యేసు అంటున్నారు, మీ జీవితాలు కట్టబడాలంటే ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును. అందుకని అంటున్నాను, మీరు చేస్తున్నా లేదో చూసుకోండి. చేయకపోతే నేను ఆశీర్వదింపబడతానని మీరు మర్చిపోవడం బెటర్. కానీ మీరు చేసే ఉద్దేశం మీకుంటే, లోబడే ఉద్దేశం మీకుంటే, ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, చేస్తే వర్ధిల్లుతాం. అందుకే చూడండి, ఈరోజు వినడం కోసం చర్చకి రాకండి. వినడం కోసం చర్చకి రావాలి మంచిదే కాదంటలేదు. కానీ నేను చెయ్యాలంటే వాక్యం వినాలి కాబట్టి, వినిన తర్వాత చేయగలను కాబట్టి నేను వినడానికి వెళ్ళాలి. ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళాక మళ్ళీ దాన్ని చెయ్యాలి కాబట్టి చేసే ఉద్దేశంతో మనం చర్చికి రావాలి, వాక్యం వినాలి. ఎందుకంటే ఇక్కడ చేస్తేనే ఆశీర్వాదం అంట. యేసు గారు చెప్తున్నారు, ఈయన మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును. చూడండి, ఇక్కడ ఒక బుద్ధిమంతుడు గురించి యేసు ప్రభు చెప్తున్నారు. ఏం చేస్తాడంటే, తెలుగు గలవాడు ఈయన రెండు గృహాలు అక్కడ మనం చూస్తున్నాం. ఈ తెలుగు గలవాడు ఏం చేశాడంటే బండ మీద తన ఇల్లు కట్టుకున్నాడంట. ఇప్పుడు చూడండి, ఒక ఇల్లు బండ మీద కట్టబడింది, ఒక ఇల్లు ఇసుక మీద కట్టబడింది. కానీ గమనించండి, ఒకటి బండ మీద ఒకటి ఇసుక మీద కట్టబడింది. దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఇసుక, ఈ వ్యక్తికి బండ రెడీగా ఉందని కాదు అక్కడ అర్థం. ఇల్లు కట్టబడాలంటే ఏం చేయాలి మనకు తెలుసు. కట్టాలనుకుంటే ఆటోమేటిక్గా వెంటనే మనం గోడలు కట్టేయం. ఏం చేస్తాం? బిల్డింగ్ పైకి లేవాలంటే ముందు కిందకి వెళ్ళాలి. బిల్డింగ్ ఎంత పైకి లేవాలో ఫస్ట్ అంత కిందకి వెళ్ళాలి. ఏం చేస్తున్నాను అంటే నేను బిల్డింగ్ కడుతున్నానండి, కడుతున్నా ఉంటాం, కానీ చూస్తే కట్టేదిలా కనబడదు. ఇంకా కిందకి మనం ఆల్రెడీ ఉన్న పొజిషన్ కంటే ఇంకొంచెం కిందకి వెళ్తున్నాం, మనం తవ్వుతున్నాం, ఇంకా గోతులోకి వెళ్తున్నాం మనం. కానీ చెప్తాం ఇల్లు కడుతున్నామని అంటాం, కట్టేది అక్కడ కనబడదు, ఇంకా తవ్వుకుంటూ కిందకి వెళ్తాడు కనబడుతుంది. కానీ కట్టడం అంటే అదే. కట్టడం అనేది ఎప్పుడు కూడా వెంటనే ఇన్స్టెంట్గా జరిగిపోయేది కాదు. బిల్డింగ్ కట్టాలంటే వెంటనే నీకు ప్లాన్ చూస్తాం, ఒకటి ఆ ప్లాన్ పెట్టుకుంటాం, పర్పస్ అది. కానీ ఏదైతే కనబడుతుందో కనబడే దాన్ని కట్టుకుంటూ వెళ్ళాం. బయటికి మంచి అందమైన బిల్డింగ్ కనబడుతుంది, డిజైన్ కనబడుతుంది, ఎలివేషన్ కనబడుతుంది, ఫౌండేషన్ కనబడుతుందా? ఎవరిని ఇల్లు బ్రహ్మాండంగా ఉంది అంటారు, కానీ ఫౌండేషన్ బ్రహ్మాండంగా ఉందని ఎవరు అనరు. ఫౌండేషన్ ఎవరు మెచ్చుకోరు, ఫౌండేషన్ ఎవరు గొప్పగా మాట్లాడరు. కానీ ఫౌండేషనే కనిపించేటువంటి అందమైనటువంటి ఆ బిల్డింగ్ ని నిలబెట్టేది కనిపించకుండా ఉండేటువంటి ఫౌండేషన్. అది ఎవరికి కనబడదు, ఎవరు దాన్ని మెచ్చుకోరు, ఎవరు దాన్ని ఇంప్రెస్ అవ్వరు. మీరు బిల్డింగ్ బాగా కట్టారంటారు, దాన్ని ఫౌండేషన్ బలేసారని ఎవరు అనరు. యాక్చువల్ చెప్పండి, ఎవరు కనబడని కూడా కనబడదు అది. కానీ పై అంత నిలబడాలంటే ఆ మొట్టమొదటి చేసే కార్యమే చాలా చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? బండ మీద కట్టాలంటే ఏం చేయాలి? బండ ఎక్కడ నెత్తుక్కుంటాలో ప్రతివాడు బండ మీద కట్టాలంటే బలమైనటువంటి దాని మీద, స్థిరంగా ఉండేటువంటి దాని మీద కట్టాలనుకుంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? బిల్డింగ్ కట్టేవాడు తవ్వుతాడు. ఎందుకని బిల్డింగ్ కట్టాలంటే తవ్వాలి కాబట్టి తవ్వడు. పై పైన ఉన్నదంతా కూడా తాత్కాలికమైనటువంటిది, ఊరికి తొలగిపోయేటువంటిది, మెత్తగా ఉండేటువంటిది, సున్నితమైనటువంటిది. పై పై నేల బిల్డింగ్ని ఆపలేదు. కాబట్టి మనిషికున్న జ్ఞానం బట్టి మనిషి ఏం చేస్తాడంటే ఆ పై పైన అంటే స్థిరంగా గట్టిగా లేనిటువంటి అంతటిని కూడా తీసివేస్తాడు. మొదటిగా తాత్కాలికంగా జరిగిపోయేటువంటిది, కదిలిపోయేటువంటిది, ఊరికి అటు ఇటు జరిగిపోయేటువంటి దాన్ని తీసివేసి కిందకి వెళ్తాడు. ఎంత కిందకి వెళ్తాడంటే ఎప్పుడైతే గట్టి నేల తగులుతుందో ఆ గట్టిగా సరిగ్గా నేల తగిలే వరకు తవ్వుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు మనం ఇల్లు కడతాం, మనం బండ మీద ఇల్లు కడతాం. బండ అంటే అర్థం ఏంటంటే సరైన నేల, గట్టి నేల తగిలే వరకు తవ్వుకుంటూ వెళ్తాం. పై పైదంతా ఏంటంటే వేస్ట్, అది బిల్డింగ్ నిలబెట్టడానికి అది పనికిరాదు. అందుకనే బిల్డింగ్ నిలబెట్టడానికి ఏదైతే గట్టిగా ఉంటుందో, స్థిరంగా కదకుంటుందో అది టచ్ అయ్యే వరకు, అది మనకు దొరికే వరకు కిందకి వెళ్తాం. అక్కడికి ఆ బండ తగిలాక, ఆ గట్టి నేల తగిలిన తర్వాత అప్పుడు మనం తవ్వడం ఆపేస్తాం. అది తగిలే వరకు తవ్వుకుంటూనే వెళ్తాం. ఎందుకని పై పదంతా స్థిరమైనటువంటిది కాదు. మన జీవితంలో కూడా గమనించండి, ఇలాగ స్థిరం కానిటువంటి చాలా ఉంటాయి, అస్థిరమైనటువంటివి. వాక్యాన్ని లోబడుతున్నప్పుడు నువ్వు ఏం చేస్తాను తెలుసా? చూడండి, బండ మీద ఇల్లు కట్టబడిన యేసుప్రభు చెప్తున్నారు కదా. యేసుప్రభు అనే బండ మీద చాలా మంది యేసుప్రభు అనే బండ మీద ఇల్లు కట్టుకుంటారు. ఇక్కడ యేసుప్రభు అనే బండ అని చెప్పట్లేదు, ఆయన అంటున్నారు ఈయన మాటలు విని వాడు చొప్పున చేసేవాడు బండ మీద తల్లి కట్టుకున్నా. అంటే ఇక్కడ బండ యేసుక్రీస్తు కాదు, వాక్యాన్ని విని వాక్య ప్రకారం ప్రవర్తించడమే బండ మీద ఇల్లు కట్టుకోవడం. యేసుక్రీస్తు ఏం చెప్తున్నారు? బండ మీద కట్టబడిన అర్థం ఏంటి అంటున్నారు? వాక్యాన్ని విని వాటి చొప్పున చేయువాడు. వాక్యాన్ని విని నువ్వు చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్ ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, నేను వాక్యాన్ని విని ఇలాగ ఉండాలి అలా ఉండాలని వాక్యం వినిన తర్వాత నేను దాన్ని చేస్తున్నప్పుడు ఏం చేస్తానంటే, నా జీవితంలో ఉన్న అస్థిరమైనటువంటివి, నా జీవితంలో పనికిరానటువంటివి, నా జీవితం కట్టబడ్డానికి పనికిరానటువంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నేను తవ్వుకుంటే వెళ్ళి తీసేస్తున్నాను. వాక్యానికి లోబడుతూ వాక్యం చెప్పింది చేస్తున్నానంటే అర్థం ఏంటంటే, నేను నా జీవితము నిలబడ్డానికి ఏదైతే దోహదపడదో, నేను వర్ధిల్లడానికి ఏదైతే నాకు పెద్దగా పనికిరాదో, నా జీవితాన్ని నిలబెట్టడానికి ఏదైతే నాకు ఉపయోగపడదో పనికిరాదో, నేను వాక్యానికి లోబడుతూ ఉంటుండగా ఆ ప్రాసెస్లో ఏమవుతుందంటే అవన్నింటిని కూడా తొలగిస్తున్నాను. ఎందుకంటే వాక్య ప్రకారం చేయడం చాలా ప్రాముఖ్యం ఉంటుంది. ఇది ఎందుకు ప్రాముఖ్యం తెలుసా? ఆ గట్టి నేల తగలరకు ఎందుకు తవ్వుకుంటారో తెలుసా? కొంతమంది ఏం చేస్తారంటే షార్ట్ కట్లో ఆశీర్వాదం పొందుకుంటారు. అందుకని వాళ్ళు పునాది తవ్వడం వరకు వెళ్ళరు, పై పైన కడతారు, కానీ పై త్వరగా కనబడుతుంది, త్వరగా బిల్డింగ్ కట్టేస్తారు. ఇద్దరు గృహాలు కడుతుంటే ఒకడు కింద తవ్వుతున్నాడు, ఒకడు ఉన్న నేల మీద కట్టేస్తున్నాడు, గట్టిగా వంద బాణందని కడుతున్నాడు ఒకడు. ఆ బిల్డింగ్ వెంట త్వరగా కంప్లీట్ అయిపోద్ది, పై పైన కట్టుకెళ్ళాడు త్వరగా కంప్లీట్ అయిపోద్ది. కానీ అది ఎక్కువ కాలం నిలబడుతుంది? అది నిలబడదనే విషయం మనకు తెలుసు. అని ఎప్పుడు త్వరగా ఆశీర్వాదాలు పొందుకోవడం కోసం ఆలోచించకండి. అసలు మీరు వాక్యంలో పడి ఆశీర్వాదాలు పొందుకోవడం కోసం అసలు మీరు అసలు మీ ఉద్దేశం పెట్టకండి. మీరు ఏం చేయాలంటే, నేను వాక్యానికి లోబడాలి, ఎందుకంటే దేవుడు యాక్చువల్లీ వెంటనే నీకేదో డబ్బులు లేదా ఇంకేదో ఆశీర్వాదం ఇచ్చాడానికి ఇష్టపడలేదు. ఫస్ట్ దేవుడు మనల్ని మార్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? నీలో అస్థిరమైనటువంటి చాలా ఉన్నాయి, అవి కలిగి ఉండి నువ్వు ఆశీర్వాదం పొందుకుంటే, నువ్వు ఆశీర్వాదం పొందుకున్న తర్వాత నువ్వు దాన్ని సరిగ్గా మేనేజ్ చేసుకోలేవు.
చాలా మంది చూడండి, విశ్వాసులు దేవుడు కృప ద్వారా ఆశీర్వదిస్తారు, కానీ వాళ్ళు ఆశీర్వదించిన తర్వాత వాళ్ళకి గర్వం వస్తుంది. వాళ్ళు పైకి వచ్చిన తర్వాత 10 మందికి సహాయం చేయరు. వాళ్ళు కొన్ని దేవుని దగ్గర పొందుకున్న తర్వాత దేవుని నుండి తొలగిపోతారు. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఆశీర్వదించాడు, కానీ వాళ్ళు వాక్య ప్రకారం ప్రవర్తించలేదు. వాళ్ళు ఉన్నటువంటి తీసివేసుకోలేదు కాబట్టి, పునాది మీద కట్టబడలేదు కాబట్టి అదే ఆశీర్వాదం వారికి శాపంగా మారుతుంది. అదే కనుక నేను బిల్డింగ్ కట్టుకోవడం గురించి ఆలోచించకుండా ఫస్ట్ పునాది తవ్వుకోవడం గురించి ఆలోచిస్తూ వాక్య ప్రకారం చేస్తుంటే నేను వాక్యం లోబడుతుంటే ఏం చేస్తాను, దేవుడు ఏదైతే చేయొద్దన్నాడో చేయడం మానేస్తున్నాను. దేవుడు ఏదైతే చేయమన్నాడో దేవుడు చేయమన్నది చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఏం చేస్తానంటే నేను దేవుడు వద్దన్న విషయాలన్నింటి కూడా తొలగించేసుకుంటున్నాను. అంటే నేను భవిష్యత్తు కొరకు నా జీవితంలో ఒక మంచి పునాదిని నేను వేసుకుంటున్నాను. కొంచెం కొంతమంది అందుకని దీవెన పడతారు, కానీ ఉపయోగం ఉండదు. కొంతమంది దీవెన పడతారు, ఆశీర్వదింపబడతారు, కానీ అందరినీ ప్రేమించలేరు వాళ్ళు. కొంతమంది దీవెన పడతారు, కానీ చాలా మంది అసహించుకుంటారు. ఆర్థికంగా బలపడతారు, కానీ వారిలో చాలా ఆయాసకరమైన సంగతులు ఉంటాయి. అర్థం తెలుసా? అలాంటి వ్యక్తులు మీరు చూడండి, బైబిల్ ఏం చెప్తుంటే వాళ్ళు ఆశీర్వదింపడ్డారేమో, బిల్డింగ్ కట్టారేమో, కానీ వాళ్ళు పునాది వేసుకుంటూ అయితే వారి జీవితాన్ని కట్టింది. పునాది వేసుకుంటూ వెళితే అస్థిరమైనటువంటిది ఏది కూడా నీ జీవితంలో కనబడదు. నువ్వు తవ్వుకుంటూ వెళ్తున్నావు కాబట్టి తవ్వుకుంటూ వెళ్తూ పై పైన జారిపోయేటువంటి మట్టి ఇసుకెత్తున్న అంతటి తీసి పక్కన పడేస్తావు. కాబట్టి పునాది గట్టిగా ఉంటుంది. పునాది గట్టిగా అంతవరకు కనుక నువ్వు నేర్చుకోకపోతే, ఆ ప్రాసెస్ నువ్వు వెళ్ళకపోతే అది కష్టం అయ్యి ఉండొచ్చు, ఇబ్బంది అనిపించవచ్చు. వాక్య ప్రకారం లోబడడం, ప్రతిదీ దేవుడు చెప్పింది చేయడం ఇబ్బందికరం అనిపించవచ్చు. కానీ అది నీ జీవితాన్ని ఎంతో నిలబెట్టేటువంటి ఒక కార్యము. చాలా మంది ఈ రోజుల్లో దాని గురించి ఆలోచించారు. మనకేంటంటే అంత పెద్ద ప్రయాసం ఇష్టం ఉండదు, మనకి కష్టపడడం మనకి ఇష్టం ఉండదు. ఒకప్పుడు చూడండి, చిన్నప్పుడు మనమే కష్టపడ్డాం. ఇప్పుడు పెద్దవాళ్ళు మనమే, మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనమే కష్టపడ్డాం. మన తల్లిదండ్రులు మనకు చాలా విషయాలు నేర్పుతారు, ఎలా కష్టపడాలో వాళ్ళు నేర్పుతారు. ఇప్పుడు మనం మన పిల్లలకి నేర్పం. అందుకని చూడండి, ఈ జనరేషన్ పాడైపోవడం కారణం ఏంటో తెలుసా? వాళ్ళు చదువుకుంటారు, జ్ఞానం వస్తుంది, డబ్బు సంపాదిస్తారు, కానీ ఏ రకం కూడా వాళ్ళ వల్ల ఉపయోగం ఉండదు. లోకల్ అన్యం చూడండి, చాలా మంది అలా. అందుకని చూడండి, వాళ్ళ ద్వారానే సొసైటీకి చాలా నష్టం జరుగుతుంది. హత్యలు కానీ ఇంకేదైనా సమాజంలో ఏ చెడు జరిగినా సరే ఎక్కువ మ్యాక్సిమం యవనస్తులు ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చదువుకున్నంత జ్ఞానం వాళ్ళకుంది, డబ్బు సంపాదించేంత కెపాసిటీ వాళ్ళకుంది, కానీ వాళ్ళు సరైన స్వభావం వారికి లేదు. మంచి ఏంటో చెడు ఏంటో వాళ్ళకి ఆ ప్రాసెస్ గుండా వాళ్ళు తీసుకెళ్ళలేరు. మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం, ఏది మంచి ఏది చెడో మన తల్లిదండ్రులు మనకు నేర్పించారు. మన నేర్చుకున్న ఇప్పుడు మన పొజిషన్లో ఉన్నాం. కాదు, ఆ క్రమశిక్షణ ఏంటంటే ఇప్పుడు మనకు నచ్చట్లేదు కాబట్టి మన బిడ్డల మీద దాన్ని రుద్దట్లేదు, క్రమశిక్షణని మన బిడ్డల మీద దాన్ని పెట్టట్లేదు కాబట్టి వాళ్ళు అక్రమంగా జీవిస్తున్నారు. వాళ్ళకి మన సుఖం అలవాటు చేస్తాం, అదే సుఖం కోరుకున్నారు. వాళ్ళు ఏది మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు, అందుకని వాళ్ళు అలాగనే ఉంటారు. ఈరోజు ఎందుకంటే ఈ రోజులో పెళ్లి చేసుకున్నప్పుడు కూడా వాళ్ళు బేసిక్ ఎలాంటి సంబంధాన్ని ఎత్తుకుంటారంటే, నేనేం మారను, వచ్చేవాడాన్ని మార్చుకోవాలి, నేనేం మనిషిని మార్చుకోను, వచ్చే వాళ్ళే. అందుకే చేసేటప్పుడు నాకు అనుకూలంగా ఉంటారో చూసుకుంటాం.
కుటుంబం ఏంటంటే కట్టుకోవాలన్నది ఎవరు ఆలోచించలేరు. పెళ్ళి అవగానే అంత అయిపోయింది కాదు, పెళ్ళి కట్టుకోవాలి, దాన్ని ప్రతిరోజు చేసుకోవాలి, అందులో పెద్ద ప్రాసెస్ ఉంది, అందులో ప్రయాసం ఉంది. కానీ ఎవరు దానికి ఇష్టపడం. అందులో ఇప్పుడు బేసిక్గా చూడండి, ఎవరైనా లోకల్ అడగండి, ఎవరైనా వాళ్ళు పెళ్లి చేసుకుని ఇష్టపడతారంటే నాకు అన్ని చేసి నాకు ఇది చేసి అర్థం చేసుకోవాలి, నేను అనుకున్నట్టు దానికి అడ్డం పడకూడదు. బేసిక్ ఇవే క్వాలిఫికేషన్ చెప్తారు రోజు చాలా మంది. ఎందుకంటే వీళ్ళు మారడానికి ఇష్టపడరు. నేను కట్టుకుంటానని ఎవరు అంటలేదు, నేను ఇలాగ ఉంటాను, నేను మారను, నాకు అనుకూలంగా ప్రతిదీ జరగాలి. అంత ఇన్స్టెంట్ కావాలి ఈ రోజుల్లో. కట్టుకునేటువంటి ప్రాసెస్, ప్రాబ్లం వచ్చింది, ఇబ్బంది వచ్చింది, కానీ నేను దీన్ని కట్టుకుంటాను, నేను దీన్ని బాగు చేసుకుంటాను. అలా బాగు చేసుకునేటువంటిది విశ్వాసం కూడా ఉండట్లేదు. ఇబ్బంది అయినా ప్రయాసపడదాం, రిస్క్ తీసుకుందాం, కష్టపడదాం, దేవుడు సహాయం చేస్తాడు అని కట్టుకునేటువంటి ప్రాసెస్ ఎవరు చేయట్లేదు ఈ రోజుల్లో. కట్టుకునే ఇష్టపడట్లేదు. మనకు అనుకూలం లేకపోతే వదిలేయడం ఏదైనా సరే, జాబ్ అయినా సరే, మనకు అనుకూలం లేకపోతే జాబ్ను వదిలేయడం, మనకు అనుకూలం లేకపోతే భర్తనైనా భార్యను వదిలేయడం, మనకు అనుకూలం లేకపోతే చర్చిని వదిలేయడం, మనకు అనుకూలం లేకపోతే చివరికి దేవుణ్ణి కూడా అని అంటే కట్టుకుంటూ నాకు ఇబ్బంది అయినా సరే నేను దీన్ని అలా కాపాడుకుంటూ, ఇబ్బంది అయినా సరే నేను మారుతూ కట్టుకుంటానన్న ప్రాసెస్ మనం ఉండలేదు ఈ రోజుల్లో. కానీ కట్టుకుంటే ఎందుకు ఇబ్బంది అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ అది మనకి, అందుకని అది ఇష్టం ఉండదు. అంత ఇన్స్టెంట్గా నేను వెళ్ళేసరికి అంతా నాకు అనుకూలంగా ఉండాలి, నాకు పెళ్ళే టైంకి నా భర్త లేదా నా భార్య నాకు అనుకూలంగా ఉండాలి, నా పెళ్ళే టైంకి నన్ను అర్థం చేసుకునే వాళ్ళు నాకు ఉండాలి. ఇప్పుడు చూడండి, అది ఎప్పుడు కూడా అలా జీవితాలు బాగుపడనే బాగుపడవు. అని సొసైటీ రోజు అందుకే పెద్ద ప్రాబ్లం ఉంది ఈ రోజుల్లో. అందుకనే వాల్యూస్ సొసైటీలో మోరల్ వాల్యూస్ తగ్గిపోతున్న కారణం అదే. చదువు లేక కాదు, ఇంకేదో లేక కాదు, మనిషి ఏంటంటే కట్టుకోవడం ఇష్టం లేక, షార్ట్ కట్ మెథడ్ ఏదైనా జరిగితే సరే, నాకు అనుకూలం వర్కౌట్ అయితే దాంతో ఓకే, వర్కౌట్ అయిపోతే వదిలేస్తాను, ఇంకోటి చూస్తాను, ఏదైనా అంతే ఈ రోజుల్లో. అంతేగాని ఓకే నేను అనుకున్నాను ఒకటి కానీ జరిగింది ఒకటి, అయినా సరే నేను దీన్ని కట్టుకుంటాను, నేను జాగ్రత్త దీన్ని చేసుకుంటాను, వాక్యమనే బండ మీద నా జీవితాన్ని నా చేతితో కట్టుకుంటాను. అది ఎవరు ఆలోచించలేదు ఈ రోజుల్లో. అందుకనే ప్రాబ్లం వస్తే కంప్లైంట్ చేయడం అలా అక్కడే ఉంచుతాం దాన్ని. కట్టుకునేటువంటి పని, మార్చుకునే పని మనం చేయట్లేదు ఈ రోజుల్లో. అదే ఉందంటే పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అది. లోకంలో ఆ పద్ధతి ఉంటే పర్లేదు, క్రిస్టియానిటీలో కూడా ఆ పద్ధతి ఉంది ఇప్పుడు. కానీ కట్టుకోవడంలో ఒక ఆశీర్వాదం ఉంది అంటున్నాను. ఆ వాక్యం లోబడుతూ నువ్వు కట్టుకునే ప్రాసెస్లో ఏమవుతుందంటే నువ్వు చాలా విషయాలు మార్చుకుంటావు, ఆ ప్రాసెస్ నువ్వు చాలా విషయాలు నేర్చుకుంటావు, కష్టమంటే నీకు తెలుస్తుంది, ఏం చేస్తే నష్టపోతావు నీకు తెలుస్తుంది. ఈ ఆత్మ సంబంధం చూసుకుంటే నువ్వు వాక్యం లోబడుతున్నప్పుడు నీకు దేవుడు ఏంటో అర్థమవుతుంది, నువ్వు దేవుని వ్యక్తిగతమైనటువంటి సంబంధం నీకు ఏర్పడుతుంది, దేవునికి ఏం టెస్ట్ ఉంటుందో నీకు తెలుస్తుంది, నువ్వు దేవునితో సరైన రిలేషన్ కలిగి ఉంటావు, మనుషులు సరైన రిలేషన్ కలిగి ఉంటావు. వాక్య ప్రకారం చేసేటువంటి దానిలో నీకు తెలియకుండా నువ్వు చాలా విషయాలు నువ్వు మారుతావు. దేవుడు దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. ఇప్పటికిప్పుడు నీ కడుపు 1000 రూపాయలు జీతం పెంచి నీ లైఫ్ స్టైల్ని మెరుగుపరచడం కంటే దేవుడు నీ జీవితాన్ని ముందు మెరుగుపరిచే ప్రయత్నం చేస్తున్నాడు.
అని దేవుడు అంటున్నాడు, నా మాట వాడు చొప్పున చేసేటువంటి వాడు ప్రతివాడు బండ మీద తల్లి కట్టుకున్న బుద్ధిమంతుని పోలుండును. అంటే వాక్యం చేసేటప్పుడు ఏం చేస్తుంటావు? బండ మీద ఇల్లు కట్టుకుంటున్నావు, అది కష్టం కావచ్చు, నువ్వు తవ్వుకుంటూ కిందకి వెళ్తావు. ఎంత కిందకి వెళ్తావంటే నీ పక్కన బిల్డింగ్ కట్టేవాడు త్వరగా బిల్డింగ్ కట్టేస్తున్నాడు, వాడు త్వరగా ఆశీర్వదింపబడుతున్నాడు, నువ్వు ఇంకా అదే పొజిషన్లో నువ్వు ఉన్నావు. చూసే వాళ్ళకి ఏంటంటే నువ్వు తెలివి తక్కువ వాడివి, అందుకని నువ్వు ఇంకా బిల్డింగ్ కట్టలేదు, ఇంకా నువ్వు ఆశీర్వదింపబడలేదు, ఇంకా నువ్వు పైకి రాదని చెప్పేసి లోకం ఆ రకంగా నీ గురించి మాట్లాడుతుంది. కానీ దేవునికి తెలుసు నువ్వేం చేస్తున్నావు ఏంటంటే, నువ్వెంత కిందకి వెళ్తావో, నువ్వు ఎంత గట్టిగా కిందకి వెళ్ళి పునాది వేసుకుంటావో అంతగా నువ్వు బిల్డింగ్ అంత పైకి కట్టుకోవచ్చు. కానీ ఏంటంటే మనకు అంత త్వరగా జరిగిపోవాలి కదా, బిల్డింగ్ త్వరగా పైకి లేసిపోవాలి, 10 మంది దగ్గర గొప్పగా మనం సాక్ష్యం పొందుకోవాలి, దేవుడు చేశారని చెప్పుకోవాలి. ఆశీర్వాదం సంపాదించుకోవడానికి ఆర్థికంగా బలపడడానికి తొందరపడకండి. దేని తొందరపడదు, దేవుని లోబడడానికి తొందరపడండి. ఎందుకంటే నువ్వు దేవుని లోబడడానికి తొందరపడితే, దేవుని లోబడే విషయంలో కనుక నువ్వు ఆత్మత కలిగి ఎదురు చూస్తుంటే వాక్యానికి లోబడుతున్నా నీ మైండ్ మారుతుంది, నువ్వు రూపాంతరం చెందుతావు. అప్పుడు నీకు డబ్బు వచ్చినప్పుడు ఆ డబ్బుని ఎలా హ్యాండిల్ చేయాలి నీకు తెలుస్తుంది. పాడైపోవు. తప్పని కుమారుడు ఉన్న ప్రాబ్లం అదే. ఇంకా టైం రాకముందు తండ్రి దగ్గర డబ్బు అడిగాడు, డబ్బు తీసుకున్నాడు, ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియదు. ఎంతో డబ్బు వచ్చింది, షార్ట్ టైంలో పోయింది. చాలా మంది త్వరగా ఆశీర్వదింపబడతారు, కానీ షార్ట్ టైంలో పోద్ది. ఎందుకు తెలుసా? వాళ్ళ జీవితాలు కట్టుకోలేదు. వాళ్ళు వాక్యం బండ జీవితాలు కట్టుకుంటే ఆ ప్రాసెస్లో నీ తెలియకుండానే నువ్వు చాలా విషయాల్లో మారిపోతావు. పునతోడు ఏం చేస్తాం మనం? పల్సగా ఉండేది, మెత్తగా ఉండే ప్రతి ఇసుకని తీసేస్తాం. అది ఆటోమేటిక్ జరిగేటువంటి కార్యం. అలాగుని నా జీవితము బండ మీద, అంటే పునాది మీద, సరైన పునాది మీద నిలబడేటువంటి గట్టి నేల మీద ఉండాలంటే నేను దాన్ని వెతుక్కుంటూ వెళ్తున్నాను కిందకి. అప్పుడు ఏంటంటే ఈ పై పైన మధ్యలో దారిలో తగిలేటువంటి మెత్తటివన్నీ తాత్కాలికమైన కూడా నేను తీసివేసి పక్కన పడేస్తున్నాను. నా ఉద్దేశం ఒకటే, తవ్వుతున్నాను ఎందుకంటే తవ్వుకోవడం కోసం కాదు, గట్టి నేల నాకు కనబడాలి. అది కనబడే వరకు నేను తవ్వుకుంటూ వెళ్తాను. ఈ పై పైన తాత్కాలికమైన ప్రతిదీ కూడా తీసేస్తున్నాను నేను. అలాగే ఏంటంటే వాక్య ప్రకారం లోబడుతున్నప్పుడు నీలో తాత్కాలికంగా పనికిరావు అనుకునేటువంటి ప్రతిదీ కూడా నువ్వు వాక్యం లోబడుతున్నప్పుడు తీసేసుకుంటున్నావు. తీసేసుకున్న ప్రతిసారి నువ్వు కిందకి వెళ్తున్నావు. ఓ టైం వచ్చినప్పుడు నీ గట్టి నేల తగులుతుంది, అక్కడ నువ్వు ఆగి బిల్డింగ్ని కట్టుకెళ్తావు. కష్టమే. అందులో ఆశీర్వాదం చూద్దాం చూడండి. 15 వచనం. ఇల్లు కట్టుకున్నట్టు బుద్ధిమంతులు కట్టుకున్నట్టు ఇల్లు వాన కురిశాను, వరదలు వచ్చాను, గాలి విసిరి ఇంటి మీద కొట్టాను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు. మరొకటి 26 వచనం. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడును ఇసుక మీద తల్లి కట్టుకున్న బుద్ధిహీనుని పోలిండును. వాన కురిశాను, వరదలు వచ్చాను, గాలి విసిరి ఇంటిని కొట్టాను. రెండింటికి ఒకే రకమైన శోధన. వాక్యానికి కష్టపడి లోబడుతూ వాక్య ప్రకారము దేవుడు చెప్పింది చేస్తూ దేవుడు వద్దన్నది మానేసేటువంటి వాడికి అదే బిల్డింగ్ కి అదే గాలి, అదే వాన, అదే అల్లో. ఇసుక మీద కట్టుకున్నటువంటి వాడికి అదే గాలి, అదే వర్షము, అదే అల్లో.
కనిపిస్తుంది ఏంటంటే, ఆ పొజిషన్ ఉన్నప్పుడు నేను సిన్సియర్గా వాక్య ప్రకారం చేస్తూ దేవుడి చేత సిన్సియర్గా చేసుకుంటున్నప్పుడు, మనలో పెద్ద డెవలప్మెంట్, మన ప్రోగ్రెస్ కనబడినప్పుడు, మన పక్కన వాడు మనంత భక్తిగా లేడు, వాక్య ప్రకారం ప్రవర్తించట్లేదు, కానీ వాడు బాగానే ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది తెలుసా? నేను ఇలా వాక్య ప్రకారం ప్రవర్తించడం ఉపయోగం ఏంటి? ఎందుకంటే నేను ఇలాగే ఉన్నాను, వాడు అలాగనే, నా బిల్డింగు అలాగే ఉంది, వాడి బిల్డింగ్ అలాగే ఉంది, నేను పునాది అనవసరంగా వేసుకున్నానేమో, పునాది వేయకుండానే కట్టేసి ఉంటే త్వరగా పని నాకు అయిపోయేది. పునాది వేయడం వల్ల నాకు లేట్ అయ్యింది, పునాది వేయడం వల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను, పునాది వేయడం వల్ల చాలా రిస్క్ తీసుకున్నాను అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు వాక్య ప్రకారం ప్రవర్తించింది ఎప్పుడు కూడా వ్యర్థంగా పోనే పోదు, కొంతకాలం ఆగి చూడు అంటున్నాడు దేవుడు. వాక్యానికి లోబడి వాక్యం చెప్పిన మనం చేస్తున్నప్పుడు పెద్దగా నీకు కలిసి వచ్చింది ఏమీ లేనట్టు కనిపించవచ్చు నీకు. కానీ దేవుడు అంటున్నాడు, కొంతకాలం ఆగి కలిసి వస్తుంది లేదు చూడు అంటున్నాడు. అని ఎప్పుడు కూడా వింటున్నాను, నేను సిన్సియర్గా చేస్తున్నాను, పెద్దగా నాకు ప్రయోజనం లేదని ఎప్పుడు అనుకోకండి. నేను దేవునికి లోబడుతున్నా ప్రయోజనం లేదనుకుంటే తొందరపాటు అవుతుంది. సిన్సియర్గా దేవునికి లోబడి దేవుడు చెప్పింది చేస్తున్నప్పుడు తొందరపాటు కానీ కాదు. మనం తొందరపాటు కానీ కొంతకాలం వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. ఇద్దరు బిల్డింగ్స్ కట్టేసి బిల్డింగ్స్ రెడీ అయిపోయినాయి, రెండు సేమ్ బిల్డింగ్సే ఒకే ప్లేస్లో ఉన్నాయి. ఒకడు ఇసుక మీద ఎందుకంటే వాడి పరిస్థితి అంతే కాదు, వాడు తవ్వలేదు కిందకి, వాడు కిందకి వెళ్ళలేదు, వీడు కిందకి వెళ్ళాడు. వాడు ఇది చాలు అనుకున్నాడు ఒకడు. ఇద్దరిది ఒకే పరిస్థితి, అందుకనే ఒకే ఆలోచన ఇద్దరిని కొట్టింది, ఒకే రకమైన గాలి. అంటే ఇద్దరు పరిస్థితులు ఒకటే. కానీ ఏంటంటే ఒకడు ఏంటంటే తవ్వుకుంటూ కిందకి వెళ్ళాడు, ఒకడేమో తవ్వకుండానే కట్టుకుని వెళ్ళాడు. ఒకడు గట్టి నేల తగిలే వరకు ఆగాడు, వెయిట్ చేశాడు, తవ్వుకుంటూ వెళ్ళాడు, వాక్య ప్రకారం ప్రవర్తించాడు. ఒకటి అనుకున్నాడు అంటే ఏముందిలే ఏదైనా ఒకటి వెళ్ళే అనుకున్నా గబగబా కట్టేసుకున్నాడు. ఒకటి బిల్డింగ్ త్వరగా అయిపోయింది, ఒకటి బిల్డింగ్ లేట్ అయ్యింది. చూశాడు అనుకున్నాడు, వీడు లేట్ కట్టాడు, వీడు తెలివి తక్కువడు కాబట్టి వీడు లేటుగా బిల్డింగ్ కట్టాడు. ఇద్దరు ఒకసారి స్టార్ట్ చేశారు కానీ వీడికి లేటుగా బిల్డింగ్ కంప్లీట్ అయింది, వీడు లేటుగా ఆశీర్వదింపడ్డాడు, వీడు పెద్ద వెంటనే కలిసి వచ్చింది, వీడికి ఏమీ లేదు అని లోకం అంటది. కానీ ఆ టైంలో నువ్వేమనుకో తెలుసా, కొంతకాలం ఆగి చూడాలి, అక్కడ తవ్వలేదు, కొంతకాలం ఆగి చూడాలి. చూసినప్పుడు రెండింటికి ఒకే రకమైనటువంటి గాలి, రెండులో ఒకే పరిస్థితి. కాకపోతే ఒకడు ఏంటంటే తవ్వాడు, వాక్య ప్రకారం ప్రవర్తించాడు, ఒకడు ప్రవర్తించలేదు. ఒక టైం వచ్చింది, రెండు అలలు వచ్చి రెండు బిల్డింగ్ని కొట్టినాయి. ఇసుక మీద కట్టబడింది అని బైబిల్ చెప్తుంది, దాని పాటు గొప్పది. బాగా కట్టబడి నిమిషంలో కట్టాడు, క్షణంలో పడిపోయాడు. ఏది కావాలో ఒకసారి ఆలోచించండి. నిమిషంలో కట్టేసి వెంటనే హడావుడి చేసేసి మళ్ళీ ఇంకొక సంవత్సరంలో మొత్తం నష్టపోయేది కావాలా? లేదనుకుంటే కొంచెం లేట్ అయినా పర్లేదండి, నాకు స్థిరంగా ఉండేది, శాశ్వతంగా ఉండేటువంటిది నాకు కావాలని కోరుకుంటూ ఆలోచించుకోవాలి. దాని పాటు గొప్పది. ఎందుకు తెలుసా, వాళ్ళు బండ మీద కట్టుకోలేదు వాళ్ళ జీవితాన్ని, వాళ్ళు బండ మీద కట్టుకోలేదు. ఏంటంటే పై పైన కట్టుకెళ్ళిపోయారు, ఆశీర్వదింపడ్డారు కాదంటలేదు, కానీ దానివల్ల వాళ్ళకి వచ్చే ఉపయోగం లేదు. ఎందుకంటే తాత్కాలిక దాని మీద కట్టారు. ఎందుకంటే తెలుసా వ్యత్యాసం ఏంటి తెలుసా, రెండింటికి వ్యత్యాసం ఏంటంటే కష్టాలు వచ్చినప్పుడు ఒకడు ఊరినే వెనక్కి వెళ్ళిపోతాడు, వాక్య ప్రకారం ప్రవర్తించేవాడు ఎంత బలంగా ఉంటాడంటే కష్టం వచ్చినా సరే నిలబడే ఉంటాడు. వ్యత్యాసం ఏంటంటే ఒకడు త్వరగా బిల్డింగ్ కట్టాడు కానీ పడిపోయాడు, ఒకడు లేటుగా బిల్డింగ్ కట్టాడు కానీ ఆ బిల్డింగ్ నిలబడింది. వ్యత్యాసం ఏంటంటే ఒకే ప్లేస్లో ఇద్దరు కట్టారు, ఒకే రకమైన కష్టాలు. ఒకే ఒక వ్యత్యాసం ఏంటంటే ఒకడు ఏంటంటే వాక్యం అనే బండ మీద జీవితాన్ని కట్టాడు, ఒకడు దాని మీద కట్టుకోలేదు. కానీ ఇద్దరూ బిల్డింగ్ కట్టారు. కానీ ఒక వ్యక్తికి జీవితము వాక్యమైన బండ మీద కట్టబడింది, మరో వ్యక్తికి జీవితము వాక్యమైన బండ మీద కట్టబడలేదు. కాబట్టి దాని పాటు గొప్పది. అని చూడండి, కొంచెం విశ్వాసం చూస్తాం, షార్ట్ టైంలో చాలా అలవాటు చేస్తారు, కానీ తర్వాత కనబడరు వాళ్ళు. దేవుళ్ళు ఉండరు, సంఘంలో ఉండరు, దేవుళ్ళు కూడా వాళ్ళు ఉండరు. కానీ ఆ ఉన్న ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మాత్రం చాలా అలవాటు చేస్తారు, చాలా భక్తిని కనపరుస్తారు. కానీ ఏంటో తెలుసా, వాళ్ళ పునాది మీద కట్టుకోలేరు కాబట్టి చిన్న చిన్న వాటికే వాళ్ళు పడిపోతారు. చిన్న చిన్న వాటి మనం ఏం కోరుకోవాలంటే షార్ట్ టైంలో నాకు ఎంత ఎక్కువ వచ్చేస్తుందండి అన్నది కాదు, కొంచెం లేట్ అయినా పర్లేదు స్థిరంగా ఉండేది నాకు కావాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు ప్రతిదీ తట్టుకొని నిలబడగలిగేటువంటి బిల్డింగ్ నాకు కావాలి. కొంచెం ఆలస్యమైనా పర్లేదు, 10 మంది ఈ ప్రాసెస్లో చాలా మంది 10 మాటలు 10 రకాలుగా అన్నా సరే పర్లేదు, కానీ ఏదొచ్చినా సరే నిలబడి తట్టుకోగలిగేటువంటి బలం నాకు కావాలి అనుకుంటే కనుక వాక్యం అనే బండ మీద జీవితాన్ని తెచ్చుకోవాల్సి ఉంటుంది. నేను అనుకోండి, ఇది చాలా పెద్ద ప్రాసెస్. ఇది ప్రతిరోజు వాక్యం వినడం, దాన్ని ధ్యానించడం, దానికి లోబడ్డం. ప్రాసెస్ కొంచెం పెద్ద కావచ్చు, ప్రాసెస్ కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ ఓ టైం వచ్చినప్పుడు దాని యొక్క ఆశీర్వాదం ఏంటో మనకి తెలుస్తుంది, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏంటో మనకు తెలుస్తుంది. అందుకని ఎప్పుడు అంటాను, తొందరపడకండి, ఏ విషయం కూడా తొందరపడద్దు. ఇప్పుడు కంపేర్ చేసుకుని వాళ్ళు బాగున్నారు మనం ఇంకా ఎలా ఉన్నామంటే ఎప్పుడు అనుకోకూడదు. టైం వస్తేనే కానీ అర్థం కాదు ఎవరేంటన్నారు. ఆ టైం ఇప్పుడు వచ్చింది, ఆ బిల్డింగ్కి టైం వచ్చింది, గాలి వచ్చింది, వరద వచ్చింది, అల్లొచ్చి కొట్టిని ఆ బిల్డింగ్ టెస్ట్ చేసింది. టెస్ట్ చేసినట్టు తెలిసిపోయింది ఒక దానికి పునాది. యాక్చువల్గా పునాదిని ఎవరు మెచ్చుకోరు, పునాది కడుతున్నాడు ఎవరు కూడా మీరు బ్రహ్మాండంగా పునాది వేస్తున్నారు ఎవరు అనరు. బిల్డింగ్ కడుతున్నాడు అంటారు, బ్రహ్మాండ బిల్డింగ్ కట్టారని అంటారు, అది కడుతున్నాడు బాగా కడుతున్నారని అంటారు. ఎవరు పునాది గురించి మాట్లాడరు. నువ్వు ఆశీర్వాదం పడితే నువ్వు నీ ఆశీర్వాదం గురించి మాట్లాడతావు తప్ప నువ్వు ఆశీర్వాదం పొందుకుంటే నువ్వు ఎంత కష్టపడి కింద తవ్వుకుంటూ వెళ్ళావు దానికి ఎవరు మాట్లాడరు. ఎందుకంటే అది ఎవరికి పెద్ద పనిలాగా అనిపించదు. పునాది వేసుకుంటూ వెళ్ళేటువంటి పని ఎవరికి కనబడదు, కానీ అది చాలా కష్టతరమైన పని. తెర నువ్వు బిల్డింగ్ కట్టాక నువ్వు అల్లొచ్చిన తర్వాత అల్లొచ్చి కొట్టిన తర్వాత బిల్డింగ్ నిలబడింది అనుకో, నువ్వు బిల్డింగ్ భలే కట్టేమంటారు, కానీ నువ్వు ఆ పునాది వేసుకుని నువ్వు ఎంత కష్టపడి ఎవరికి అర్థము కాదు. అందుకని ఇప్పుడు మనుషులకి ఎప్రెషన్ కోసం చూడకండి. నువ్వు కింద అంత కష్టపడి ఎవరు తెలియదు, నువ్వు పై పైన కనబడి మాత్రం చూసి మెచ్చుకుంటారు.
ఎందుకు ఎంత కష్టపడ్డా ఎవరికి అర్థము కాదు. ఆత్మీయ సంబంధం కూడా అంతే అంటున్నాను. ఎందుకంటే ఈ వాక్యం అనే బండ మీద మీ జీవితాన్ని కట్టుకోండి. ఓ టైం వచ్చినప్పుడు నేను నిలబెట్టేది ఏది ఉండదు, ఒక వాక్యం తప్ప. వాక్యమైన పునాది అది ప్రతిరోజు వేసుకుంటాను. అది కష్టం అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, ప్రయాసం అవ్వచ్చు. సో ఒక ఇంటికి ఒక ఖాళీ ప్లేస్ పునాది వేస్తున్నట్టు తవ్వుతాం, రబ్బిసంత ఉంటుంది, ఇసుక ఉంటుంది, మట్టి ఉంటుంది, నీళ్లు ఉంటాయి, బురద బురద ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది ప్లేస్ అంతా. కానీ అది అవసరం మనకి. అది ఇబ్బంది అవ్వచ్చు, కానీ అది అవసరం. దాని మీదే పైది ఆధారపడి ఉంటుంది. మీ జీవితం ఆధారపడేది కూడా వాక్యం అనే బండ మీదే. ఆ బండ అంటే తెలుసా? ఈయన మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతివాడును. నేను నన్ను వాక్యానికి విని లోబడి దాని ప్రకారం చేయడంలో నష్టం ఉండనే ఉండదు. అది రూఢుగా నేను నమ్మేటువంటిది. అందుకే దాని గురించి ఎక్కువ చెప్తున్నాను ఈరోజు. ఆలస్యం అవ్వచ్చు, ఇబ్బంది అనిపించవచ్చు, కానీ దానివల్ల ఓ టైం వచ్చినప్పుడు నువ్వు నిలబడతావు. నీతో సమానంగా ఉన్నట్లుగా కనబడిన వాడు పడిపోతాడు, నువ్వు నిలబడే. ఓ టైం వచ్చిన అల్లొచ్చి కొట్టిన తర్వాత నిలబడితే అప్పుడు అనిపిస్తుంది ఏం తెలుసా? ఆ రోజు నేను లక్కీగా తొందరపడకుండా పునాది నేను గట్టిగా వేసుకున్నాను కాబట్టి నేను ఆ రోజు చేసిన పని మంచిదైంది తర్వాత అనిపిస్తుంది. అందుకే అంటున్నాను, మాటలు వినండి, దాని మీద మీ జీవితాన్ని కట్టుకుని దాని ప్రకారం చేయండి. చేయడం అంటే వినగానే మీరేం చేయాలంటే అది వద్దు అని దేవుడు చెప్పినప్పుడు దాన్ని వదిలేయండి. ఎందుకంటే దేవుడు ఎందుకు వద్దు అన్నాడంటే నిన్ను దేవుడు అణచివేయడానికి కాదు, అది వద్దు అంటే నువ్వు బిల్లుని కట్టుకోవడానికి అది తాత్కాలికమైన నీకు ఏమాత్రం కూడా అది ఉపయోగపడదు కాబట్టి దాన్ని తీసేయమంటున్నాడు. మనం ఏంటంటే తాత్కాలికంగా ఉపయోగపడదు, కానీ దాని మీద కట్టుకోవాలనుకుంటాం. అది నాకు ఇష్టం, అది నా మనస్తత్వం, అది నాకు అనుకూలం, నేను ఎంతేనండి, నేను దాని మీద కట్టుకుంటాను, నేను ఎలాగుంటాను. చర్చికి వచ్చినప్పుడు నువ్వు నేను ఎలాగుంటానంటే పనికిరాదు. దేవుని దగ్గరకు వస్తానంటే నేను ఎలాగుంటానంటే నువ్వు దేవుని దగ్గర రావాల్సిన పనే లేదు. కానీ దేవుని దగ్గరకు ఎందుకు వస్తానంటే వచ్చినప్పుడు నేను మార్చుకుంటాను, నాకు అది ఇష్టమైనా కావచ్చు, నాకు కష్టమైనా కావచ్చు, కానీ దేవుడు చెప్పండి నేను దాన్ని మార్చుకుంటాను అన్న వాళ్ళు అయితేనే చర్చికి రావాలి, అన్న వాళ్ళు అయితేనే వాక్యం ప్రకారం చేయగలుగుతారు, వాళ్ళే నిలబడగలుగుతారు. అందుకనే ఒక క్రిస్టియన్ మారిన తర్వాత చర్చకు వచ్చి వాక్యం వింటూ మనసు నూతన పరిచినప్పుడు నాకు నచ్చలేదు, నాకు ఇష్టం లేదు, నా మైండ్ ఇంతేనండి, నా మాట తీరు ఇంతేనండి అన్న వీలు లేదు. నేను మాట తీరు మార్చుకోండి, ఆలోచన విధానం మార్చుకోండి, ప్రవర్తనని మార్చుకోవాలి. అలా మార్చుకున్న వాళ్ళు ఏం చేసినట్టు అర్థం అంటే వాక్య ప్రకారం ప్రవర్తించారు. నేను చాలా విషయాలు మారానంటాను. నేను ఇంత ముందుగా నేను ఇప్పుడు చాలా బెటర్ నేను చెప్పగలుగుతాను. కారణం ఏంటంటే నేను మారిపోవాలి మారాను కాదు, వాక్యాన్ని వింటూ లోబడుతున్నప్పుడు ఆటోమేటిక్గా మారిపోతాం. వాక్యాన్ని వింటూ ఆ పునాది తవ్వుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఆ పైపు తాత్కాలిక ఎందుకు కూడా నేను ఆటోమేటిక్గా తీసేస్తాను. ఎందుకని నాకు గట్టి నేల తగలాలి, ఆ నేల తగిలే వరకు నేను కిందకి వెళ్తున్నాను. ఈ మధ్యలో వచ్చే ప్రతిదీ కూడా పలస ఉన్న ప్రతిదీ తీసి పక్కన పడేస్తున్నాను. అలాగే ఆటోమేటిక్గా నాలో ఉన్నటువంటి వ్యతిరేకమైన కూడా బయటకు వచ్చేస్తాయి.
వ్యక్తి యొక్క జీవితం మారింది మారదని కారణం ఏంటంటే ఇదే. వ్యక్తి జీవితం మారట్లేదంటే రక్షణ పొంది 15 సంవత్సరాలు అవచ్చు, మారలేదంటే అర్థం ఏంటంటే వాక్యం వింటున్నాడు కానీ దీన్ని మెచ్చుకున్నాడు కానీ దీని ప్రకారం ప్రవర్తించాడు. దీని ప్రకారం ప్రవర్తిస్తే ఆ ప్రాసెస్లో ఆటోమేటిక్గా ఉన్నదంతా కూడా బయటికి వచ్చేస్తుంది. అది ఉంటే జీవితంలో నీకు భాగంగా ఉండదు. అది స్థిరమైంది, నీ భవిష్యత్తుకు ఉపయోగపడేది నీ జీవితంలో కనబడుతుంది. ఎందుకంటున్నాను, నీ జీవితాలు మారంటే ఒకటి వాక్య ప్రకారం ప్రవర్తించడం. దీన్ని సీరియస్గా తీసుకున్నాను. ఎందుకని వాక్య ప్రకారం ప్రవర్తించి సీరియస్ తీసుకోండి. ఎందుకంటే ఒక టైం వచ్చినప్పుడు నువ్వు కృషించిపోతున్నావంటే అల్లొచ్చి పెద్ద తెచ్చుకుంటుంది కాబట్టి నువ్వు పడిపోయాను కాదు. కొంతమంది బిలీవర్స్ శోధనలో పడిపోయారంటే అర్థం ఏంటంటే నువ్వు బండ మీద జీవితాన్ని కట్టుకోలేదు, ఇసుక మీద కట్టావు. నువ్వు తొందరగా భక్తిపరులా కనబడ్డాం కానీ పడిపోయాం. అంటే నువ్వు బండ మీద కట్టుకోలేదు. కట్టుకుని ఉంటే నేను నాశనం సంగతులన్నీ పోతాయి. నీ భవిష్యత్తుకు ఉపయోగపడేదే స్థిరమైన బండ నీ జీవితం మీద ఉంటుంది, నీ జీవితంలో ఉంటుంది. దాని మీద నీ జీవితం కట్టుకుంటావు. అప్పుడు చూడండి, గాలి రానివ్వండి, అల్లొచ్చి కొట్టనివ్వండి, అది పడదని యేసుక్రీస్తు చెప్పారంటే అది పడదు. వాక్య ప్రకారం ప్రవర్తించేవాడు పడిపోడు అని యేసుప్రభు చెప్పారంటే అది నిలబడుతుంది. కష్టంలో కూడా యేసుప్రభు చెప్పారంటే అది నిలబడే తీరాలి. పవిత్ర అంటారు, నేను వాక్య ప్రకారం చేశానండి, బండ మీద కట్టు కానీ పడిపోయినానంటే నేను నీ మాట నమ్మను, దేవుని మాట నమ్ముతాను. ఎందుకంటే అన్నారు బండ మీద కట్టబడితే పడనే పడదన్నారు. ఎందుకన్నాను, ఇది స్థిరమైనటువంటిది. వాక్యాన్ని వినండి, ధ్యానించండి. ఏదైతే చెప్పారో అది ఇబ్బంది అనిపించవచ్చు, కానీ దేవుడు వద్దు ఒకటి వద్దన్నాడంటే అది అంటే అది నీ భవిష్యత్తుకు ఉపయోగపడదు కాబట్టి దేవుడు వద్దన్నాడని నమ్మండి. దేవుణ్ణి, దేవునికి లోబడి దేవుడు చెప్పిందల్లా చేస్తే నిన్ను మార్చుకుంటా, నీ పునాది గట్టిగా ఉంటుంది. అప్పుడు రేపు దేవుడు నీకు ఏది ఇచ్చినా సరే నువ్వు దాంతో పాడైపోవు, దాంతో నీ జీవితానికి కట్టుకుంటూ ముందుకి వెళ్తావు. కష్టాల్లో కూడా నువ్వు నిలబడే ఉంటావు. మోకరించి ప్రార్థన చేసుకో.